దాదాపుగా రౌండ్లు పూర్తవుతున్నాయి. బీఆర్ఎస్ ఏజెంట్లు అందరూ బయటకు వస్తున్నారు. కాంగ్రెస్ గెలుపు ఖాయమైనట్లేనా?
4 రౌండ్లు పూర్తయ్యే నాటికే 10,000 మెజార్టీ దాటిపోయింది. మేము ఎలక్షన్ లో నిలబడే రోజే చెప్పిండు మా నాయకుడు, మన టిఆర్ఎస్ పార్టీకి మనకు పోటీ కానే కాదు. ఈ టిఆర్ఎస్ పార్టీ నాయకులు ఏదో గ్లోబల్ ప్రచారం చేసి ఈ రెండేళ్ల అభివృద్ధికి వాళ్ళ గ్లోబల్ ప్రచారానికి రెఫరెండము. మన రెండేళ్ల ప్రభుత్వ పాలన బాగుంటే మనం గెలుస్తాము, వాళ్ళ గ్లోబల్ ప్రచారము వాళ్ళ అవినీతి సొమ్ముకి ఎవరైనా ప్రజలు నమ్ముతారా చూద్దామని చెప్పి ఆ రోజు మా నాయకుడు చెప్పి రెఫరెండం తీసుకొని బయటకు వచ్చి ఎలక్షన్ లో నిలబెట్టడం, Naveen Yadav గారు నిలబెట్టడం జరిగింది. మా నాయకుడు చెప్పినట్టుగానే ఈ రెండేళ్ల కాలంలో మేము పేద ప్రజలకు కనీస అవసరాలు తీర్చడంలో సబలీకృతులమైనాం కాబట్టి పేద ప్రజలందరూ మా సైడ్ ఉన్నారు, మా వైపు ఉన్నారు అని చెప్పి ఈ ఈ ఈ గెలుపు మీ రెండేళ్ల పాలనకు రెఫరెండంగా తీసుకుంటాము.
అంటే ఖచ్చితంగా కొంతవరకు ఉత్కంఠ భరితంగా సాగుతుందన్న ఎన్నికల్లో మొత్తం ఒకవైపు Naveen Yadav వైపే జూబ్లీహిల్స్ ప్రజలు మొగ్గు చూపినట్టు కనిపిస్తుంది. ఎందుకు అంటే Naveen Yadav కు పట్టం కట్టారని చెప్పొచ్చు.
ఇప్పుడు ఎందుకంటే 2 సంవత్సరాల్లో రేవంత్ రెడ్డి గారి పాలనలో ఫ్రీ బస్ ఇచ్చినాం, 12 ఏళ్ళు రేషన్ కార్డు లేకపోతే రేషన్ కార్డు ఇచ్చినాం, సన్న బియ్యం ఇచ్చినాము, 500కి సిలిండర్ ఇచ్చినాము, 60,000 ఉద్యోగాలు ఇచ్చినాము, చదువుకుంటున్న విద్యార్థులకు కాస్మెటిక్ ఛార్జీలు పెంచినాము, చదువుకోవడానికి విస్తృతమైన అవకాశాలు కల్పిస్తున్నాము. ఇప్పుడు ఎప్పుడో అవుట్డేటెడ్ సిలబస్ కాకుండా ఇప్పుడు అప్డేటెడ్ సిలబస్ ని పెడుతున్నాము. అంటే తెలంగాణ రాష్ట్రానికి ఏమేం కావాలనేది ప్రజలు ఏం కోరుకుంటున్నారో ఆ విధంగా మేము పాలన అందిస్తున్నాం కాబట్టి ప్రజల కోరిక మేరకు మేము పాలన అందిస్తున్నాము, ప్రజలు కోరుకుంటున్నట్టుగా మేము పాలన అందిస్తున్నాం కాబట్టి ప్రజలందరూ మా వైపే ఉంటారు. 100కి 100 పాళ్ళు వచ్చే.
అంటే కేటీఆర్ చెప్పింది కదా, ఇది జూబ్లీహిల్స్ ఎన్నికలు కాదు, కేవలం మొత్తం యావత్ తెలంగాణ ఎన్నికలని. మీరేం చెప్తారు దీని గురించి మరి?
ఇప్పుడు కేటీఆర్ గారు ఏమన్నారంటే, మేము కాళేశ్వరంకి వెళ్ళి వచ్చిన అవినీతి సొమ్ము అని చెప్పి ప్రజలకు చెప్పలేక ఇది తెలంగాణ ప్రజలకు రెఫరెండం అని చెప్పిండు కదా. మేమేమంటున్నాము, ఇది కాంగ్రెస్ పార్టీ గెలుపు అని అంటలేము, తెలంగాణ సమాజం గెలుపు. నీ అవినీతి సొమ్ముకు, నీ నియంకృత పాలనకు, నువ్వు చేస్తున్న విపరీత బుద్ధికి ఇది ఒక నిదర్శనము. నువ్వు ఇలాంటి విపరీత బుద్ధి ఇంకా కొనసాగిస్తే తెలంగాణలో నీకు స్థానం లేకుండా అయిపోతుంది. నీ అబ్బ పేరుతో ఇంతనో అంతనో ఇంకా నిలబెట్టుకుంటావు అనుకున్నాం, కానీ నీ విపరీత ధోరణి నీ పిల్ల కుంకుమ చేష్టలకు ఇది మరీ 100 మీటర్ల గోతి తీసి పాతి పెడతారు తెలంగాణ సమాజము.